నెల్లూరు జిల్లాలో లైంగిక నేరాల నుంచి చిన్నారులకు రక్షణ కల్పించే ప్రత్యేక న్యాయస్థానానికి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఎంపికైన దూబిశెట్టి చంద్రశేఖర్ను నెల్లూరు నవాబ్పేట షిరిడి సాయిబాబా ఆలయంలో
ఆదివారం రాత్రి బలిజ సంఘీయులు ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ముందుగా బాబా గుడిలో చంద్రశేఖర్ పూజలు చేశారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత చంద్రశేఖర్ మాట్లాడుతూ మంత్రి పొంగూరు నారాయణ ఆశీర్వాదం వల్లే తనకు ఈ పదవి వచ్చిందని ఆయనకు రుణపడి ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో నాగిశెట్టి బాబురావు, శ్రీ శ్రీనివాసులు, కత్తెర మల్లి, విన్నకోట శివ, న్యాయవాదులు, బలిజ సంఘీయులు పాల్గొని చంద్రశేఖర్కు ఘనంగా సన్మానం చేశారు.
హరి ఓం సర్వకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం శ్రీ సాయినామం పాదోదకం పూజితాముదాయ ముచ్యతే. ఓం శతమేన యత్నమజం తదేవాస్తారధర్మాణి
మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుంది. టైం అయింది. సరే రా.
ఉండగా నేను మాట్లాడటం అనేది ఒక రకమైన సాహసమే. ఎందుకంటే ఇప్పుడే చెప్పాడు మన శ్రీరామ్ గారు, న్యాయ వృత్తులు మాది ఒక వేరే కులం, మాది న్యాయవాది వృత్తి అయినప్పటికీ న్యాయవాదులు కూడా మన సామాజిక వర్గమే కాబట్టి ధైర్యం చేసి మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన అంకుటిత దీక్షతో ఎప్పుడైతే ఆయన నమ్ముకున్న సిద్ధాంతానికి ఉండిపోయారో అదే ఈరోజు నారాయణ సార్ రూపంలో ఆయన్ని ఒక మెట్లు ఎదిగేలాగా చేసింది. నిజంగా నారాయణ గారు అలా ఉంటారు, కానీ మన సామాజిక వర్గం పట్ల ఆయనకి ప్రత్యేకమైన అభిమానం ఉంది. నేను ఈ మధ్య ఒక రెండు మూడు సార్లు కలవడం కూడా జరిగింది. ఆయన చూడటానికి పట్టనట్టు ఉంటారు, కానీ ఆయన మనసులో మాత్రం మనం అందరం ఎప్పుడు కూడా ఉంటాము. అది నిజంగా మనకు గర్వకారణం. నిజంగా ఇప్పుడు మన చలపతన్న గారి గురించి చెప్పుకోవాలి అంటే అందరూ చెప్పిన మీదట వారి వారి అంచెలంచెలుగా ఎదిగి వారి పార్టీని నమ్ముకొని ఉన్నందుకు వారికి ఎప్పుడో రావాల్సిన ఇది ఈరోజు దక్కడం నిజంగా బాబా గారి అనుగ్రహం. వారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఆయురారోగ్యాలతో పాటు ఆయనకి మంచి ఇంకా మంచి పదవులు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను చలపతన్నకి వారసురాలుగా వాళ్ళ అన్న కూతుర్ని దూబిశెట్టి కళ్యాణి పాపారావు గారి అమ్మాయిని. నాకు తెలిసినప్పటి నుంచి మా నాన్నగారు చలపతన్న మంచి స్నేహితులుగా ఉండేవాళ్ళు. పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీని మా వీడకుండా ఒకే పార్టీలో ఉంటూ ఆ పార్టీకి వన్ని తెచ్చిన చలపతన్నకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే బాటలో నేను నడుస్తూ చలపతన్న సలహాలు తీసుకుంటూ మరియు ఇక్కడికి విచ్చేసిన లాయర్లలో గురుకుమారన్న గారు, శ్రీరామ్ అన్న గారు నాకు పరిచితులే. మరియు ఈ మధ్యనే పరిచయమైన దొరబాబన్న గారు కూడా లాయర్ గారు. వీరందరూ మన కుటుంబీల కుటుంబీకులైనందుకు వారికి ప్రత్యేకంగా మన బలిజ కులస్తుల నుండి నేను ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన కులస్తుల్లో ఇంత మంచి పదవి అంటే పీపీపీగా అంటే జిల్లాకే ఒక వన్నె తెచ్చే నాయకుడిగా ఇచ్చిన పదవి ఇచ్చినందుకు ప్రత్యేకంగా పొంగూరు నారాయణ గారికి కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అవడానికి మూలకారకుడు పొంగూరు నారాయణ. పొంగూరు నారాయణ గారు చెప్పందే నాకు ఈ పోస్ట్ రాదు. నేను సర్వదా ఆయన రుణపడి ఉంటానని చెప్పి సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. తర్వాత బాబా ఆశీర్వాదం.
నారాయణ గారు చేసే పని వల్లే నాకు ఈ పదవి వచ్చింది. నా మనస్ఫూర్తి నమస్కారం మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్పుకుంటున్నాను. సోదరులారా, ఇక్కడ ఉన్నటువంటి బలి సహోదరులందరూ కూడా చేసి చిన్న విన్నపం ఏంటంటే, ప్రతి డబ్బు గల మ్యాక్సిమం గల వ్యక్తులు ఒక పేద బలిజ యువకుడిని ఎడ్యుకేషన్గా ప్రోత్సహించి వాళ్ళకి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత నెంబర్ టూ ఏంటంటే, నేను జిల్ నెల్లూరు జిల్లా స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా అపాయింట్మెంట్ కావడానికి కేవలం పూర్తిగా నారాయణ సహకారం, నారాయణ గారి ఆశీర్వాదంతో ఈ పదవి వచ్చింది. మరి ఎవరి కారణం కాదు. అవన్నీ మీరు ఏమైనా భ్రమలు పెట్టుకుంటే ఆ భ్రమలు మానుకోండి. కేవలం ఇది పొంగూరు నారాయణ ఆశీర్వాదం, పొంగూరు నారాయణ సహకారం వల్లే నాకు ఈ పదవి వచ్చిందని సభాముఖంగా చెప్తున్నాను. మరి ఎక్కడైనా కూడా చెప్ప.